మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
ఎవడైనా లోకమును ప్రేమించినడలా
తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
చాలండి, తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకాన్ని ప్రేమిస్తే, లోకాన్ని కానీ లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ప్రేమింపకుడి. కాబట్టి మీరు ప్రేమించ ప్రేమిస్తే మీరు దేవునికి దూరం అయిపోతారు అన్నాడు దేవుడు. అంటే అతుక్కొని జీవించద్దు, లోకానికి అతుక్కొని జీవించద్దు అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు నా భార్య లేకుండా నేను జీవించలేను, నా భర్త లేకుండా నేను జీవించలేను, నా బిడ్డలంటే నాకు ప్రాణం అండి, నా ఇండ్లంటే నాకు ప్రాణము, కొంతమంది ఏమో బంగారంటే ప్రాణము. కాబట్టి ఇక్కడ చూస్తే లోకము నుండి వేరే జీవించాలి అంటే అర్థం ఏమిటంటే దాన్ని అతుక్కొని జీవించడం కాదు. అంటే అర్థం ఏమిటి? అవన్నీ అవసరమే. తినడానికి మన ఉద్యోగం అవసరము, వ్యాపారం అవసరము, సొంత ఇండ్లు ఉండాలి, సొంత కారు ఉండాలి, మంచిగా అన్నీ ఉండాలి, అదేం తప్పులేదు. అయితే దాన్ని అతుక్కొని జీవించద్దు. అతుక్కొని జీవించడం అంటే అర్థం ఏమిటి? ఇక అవి లేకపోతే నేను చచ్చిపోతాను, అవి లేకపోతే నేను ఉండలేను, ఇక అవే నాకు ప్రాణము. దేవుని బిడ్డ, అది కాదు, అది కాదు. కాబట్టి ఇక్కడ అలా లోకాన్ని అతుక్కొని జీవించడం కాకుండా అవి నాకున్నవి, కానీ అవి ఉన్నప్పటికీ నేను ఆయనతోనే నడుస్తాను. అంటే అర్థం ఏమిటంటే అవన్నీ పెట్టుకొని ఆయనతో నడుస్తాను, అవన్నీ పోషించుకుంటా. కుటుంబాన్ని పోషించాలి, భార్యను చూడాలి, భర్తను చూడాలి, బిడ్డలను చూసుకోవాలి, తర్వాత ఉద్యోగం నమ్మకం అన్నీ చేసుకుంటా. నా హృదయంలో మాత్రము ఆయన ఆయనను సేవించడమే, ఆయనతో నడవడమే నాకు అతి ప్రాముఖ్యమైనది, అదే నా జీవితం. అందుకోసమనే ఒక ఆయన అన్నాడు, ఐఏఎస్ ఆఫీసరు అయి ఉన్నాం అనుకో సపోజ్, బా నా అంతటోడు లేడండి అని కాదు, నేను ఐఏఎస్ ఆఫీసర్నండి, కానీ నా నిజమైన జీవితం ఏమిటంటే నేను యేసుతో నడవడం అండి. మరి ఏం చేస్తారు మీరు అంటే, నేను బ్రతకడానికి నేను ఐఏఎస్ ఆఫీసర్కి పనిచేస్తున్నాను. డాక్టర్ ఉన్నారు, మీరు ఏం చేస్తారు అంటే, నేను యేసుతో నడుస్తానండి, కానీ నేను బ్రతకడానికి అంటే నా జీవనోపాధికి డాక్టర్ పని చేసుకుంటున్నాను. ఇంకొకరిని అడిగారు, మీరు ఏం చేస్తారంటే, అయ్యా నేను యేసుతో నడుస్తాను, అయితే నేను జీవించడానికి ఇంజనీరింగ్ పని చేసుకుంటున్నాను అని ఇంజనీరింగ్ వర్క్ చేస్తున్నాను. అంటే నీవు అవి కలిగి ఉన్నావు, కానీ నువ్వు నడిచేది మాత్రము దేవునితోనే. అది లోకం నుండి వేరే. అంటే ఇప్పుడు ఎలాంటిదంటే, నేను ఇంజనీర్ను, నేను క్రైస్తవుని కూడా, నేను డాక్టర్ను, నేను దేవుని బిడ్డను కూడా, నేను పెద్ద కోటీశ్వరుణ్ణి, అప్పుడప్పుడు చర్చికి కూడా వెళ్తాను. అంటే ఇది నువ్వు దీన్ని అతికించుకున్నావు లేదా దీన్ని కలిగి ఉన్నావు, దాన్ని స్పేరుగా ఉంచుకున్నావు.
అర్థమవుతుందండి సోదరుడే సహోదరి? వాటిని వాటిని అతుక్కొని లేదా వాటిని అవి లేకుండా జీవించలేను అనే విధంగా కాకుండా ప్రభు కేంద్రంగా జీవించాలి. అప్పుడే అనగా లోకము నుండి వేరే జీవించం జీవించడము ఎంతున్నా సరే. సోదరుడ సహోదరి, లోకము నుండి వేరుగా ఉండడము అనగా ప్రభు అన్నాడు, లోకాన్ని ప్రేమించబాకు. లోకాన్ని ప్రేమించబాకు అంటే అర్థం ఏమిటంటే ద్వేషించమని కాదు, ప్రభు కంటే ఎక్కువ ప్రేమించబాకు. ఇప్పుడు రెండు ఉన్నాయి, రెండు ఉన్నప్పుడు నువ్వు ప్రభుని పట్టుకుంటావా లోకాన్ని పట్టుకుంటావంటే మనం ఏం చెప్పగలమంటే, ఒకవేళ నా ప్రభును పట్టుకున్న దానికి నా ఉద్యోగం పోతుందంటే నా ఉద్యోగాన్ని వదిలివేస్తాను అని నువ్వు గుండె మీద ధైర్యంగా చెప్పగలిగితే నువ్వు నిజంగా లోకాన్ని ప్రేమించట్లేదు, దేవుని ప్రేమిస్తున్నావు అంతే. నా వ్యాపారము నా ప్రభుని వెంబడించడానికి నా వ్యాపారం నాకు అడ్డము లేదా నా వ్యాపారం ఇబ్బంది వస్తుందంటే వ్యాపారాన్ని వదిలేస్తాను కానీ నా దేవుని వదలను అని నువ్వు చెప్పగలిగితే అదేనమాట. ఇక్కడ వ్యాపారం వదిలేమని కాదు, అలాంటి పరిస్థితి వస్తే రెండిట్లో ఏదంటే నాకు ప్రభువే అనే మన నిర్ణయం ఉంటుంది చూసారా, అది మనం దేవుణ్ణి లోకము నుండి వేరే జీవించడం.